అంటే ఏం కట్టేలా కాలేదు. ఇక గవర్నమెంట్ ప్రాసెస్ నడుస్తుంది, కోర్టులో కేసు నడుస్తుంది. అయితే అక్కడ వాళ్ళు కొందరు డాక్టర్, ఈ ఫిషరీకి సంబంధించిన డాక్టర్లు ఉంటారు.
చెప్పు.
సార్కి ఐడియా మీకు ఐడియా ఉంటుంది కదా సార్.
నోట్ చేసుకోండి సార్.
వాళ్ళు ఏమనంటే వాళ్ళు ఒక సజెషన్ ఇచ్చారు.
చెప్పు.
దీనికి మందు ఉంటుంది. ఏంటంటే వాటర్ అప్పుడు పొల్యూటెడ్ అయింది కాబట్టి దాన్ని వాటర్ పొల్యూటెడ్ అంతా పోవడానికి, ఆక్సిజన్ లెవెల్ పెరగడానికి దానికి మందు వేయాలి. ఇప్పుడు ఉన్న చేపలు చచ్చిపోయినాయి. ఉన్న చేపలు ఉన్నాయి కదా కొన్ని, ఇంకా ఉన్న చేపలు కూడా రావద్దంటే దానికి మేము చేయాలి అది.
అంటే ఇప్పుడు ఎన్ని వదిలినారా చేప పిల్లలు? వదిలి ఎన్ని వదిలిరా?
5 లక్షలు వదిలినాం.
5 లక్షలు ఇప్పుడు ఎన్ని చచ్చిపోయినాయా?
గవర్నమెంట్ 2 లక్షలు ఇస్తుంది.
మొత్తం ఎన్నిరా వదిలింది? 7 లక్షల?
5 లక్షలు.
5 లక్షలలో ఎన్ని చచ్చిపోయినాయి ఇప్పుడు చేపలు?
ఇక దాన్ని అంచనా
అంజాను 2 లక్షలు, 3 లక్షలు చచ్చిపోయినాయా?
చచ్చిపోయినాయి.
అంతా ఎస్టిమేషన్ చేసుకోవాలి.
సరే, చేస్తారు కదా. ఇంకా కొన్ని చేపలు బచాయించినాయి కదా. వాడు అనేది ఏంది? బెస్తోల పరంగా వాడు అనేది ఏంది? మిగతా చేపలను బచాయించుకోవడానికి మనం డీసిల్టింగ్ ఇవన్నీ ప్రాసెస్ అయ్యే ఆ చేపలు చచ్చిపోకుండా ఆ చేపలు చచ్చిపోకుండా ఇమీడియట్లీ మీరు చేయాల్సిన పని ఏం చేస్తారు అది చెప్పండి.
అయ్యే వరకు చాలా టైం పడుతుంది. పుణ్యకాలం పోతుంది.
ఫ్రెష్ వాటర్ మనం నింపుకోవాలి. ఇక సైమల్టేనియస్గా మరి ఊరు నుండి వచ్చే వాటర్ డైవర్ట్ చేయడానికి ఏంది?
ఫస్ట్ అదే చేయాలి, డైవర్ట్ చేయాలి ఫస్ట్.
ఫస్ట్ ఇప్పుడు నువ్వు వాటర్ వదులుతావు, అక్కడ వాటర్ వస్తూనే ఉంటుంది.
డైవర్ట్ చేస్తేనే ఇది నీకు అది ఫస్ట్ అది డైవర్ట్ చేయాలి.
ఏం కృష్ణ? ఓకే.
చేసి దాన్ని క్లియర్ వాటర్ చేసి మళ్ళీ చెరువులో ఇడవాలి.
ఇప్పుడు ఈ రివ్యూ తర్వాత డిపార్ట్మెంటల్గా ఇవన్నీ చూసారు కదా, చెరువులో చేపలు చచ్చిపోయినాయి, గుర్రం డెక్ ఉంది, బెస్తో లీనే ఉన్నారు, అది కన్సల్ట్ అధికారులు అందరూ ఈయనే ఉన్నారు. నువ్వేం నీ డ్యూటీ ఏంది ఇప్పుడు? గవర్నమెంట్కి రిపోర్ట్ ఏం పెడతావు ఇప్పుడు? కలెక్టర్ కానీ పెట్టాలి కదా. కలెక్టర్కి మీ డిపార్ట్మెంట్కి ఏం రిపోర్ట్ పెడుతున్నావు?
సీవేజ్ జాయిన్ అవుతుంది. సీవేజ్ వల్ల హయసింత్ పెరిగి, మన గుర్రపు డెక్క పెరిగి వాటర్ క్వాలిటీ
అడగ పెరిగిపోతుంది.
సో ఎస్టీపీ ప్రపోజ్ చేస్తే బెటర్.
మీరు మీ పని మీది అది. ఓకే, మీరేం రికమెండ్ చేస్తారు? ఏదైతే వాటర్ అంతా ఇక్కడికి వస్తుంది కాబట్టి అందుకే చెరువులో చేపలు చచ్చిపోయినాయి, ఈ డెక్క తీయలేకపోతున్నాం, అదే కదా మీ డ్యూటీ చేయండి. నాకు కాపీలు పంపాలి మీది కూడా. మీరు ఎవరికి రిపోర్ట్ చేస్తారు కలెక్టర్ ఖచ్చితంగా చేయండి, district collector and me district officials కూడా రిపోర్ట్ చేసుకుంటూ మీరు కలెక్టర్ రాసిందే పెట్టింది మీరు అఫీషియల్గా ఎవరికైతే పంపిస్తారు మీదే పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఒక కాపీ రఘు నువ్వు తీసుకోవాలి అది. రైట్, మీరు చెప్పండి సార్.
ఎస్టీపీ ఈటీపీలు పెట్టుకుంటాం సార్. ఈటీపీలు పెడితే మనకి అదంతా ప్యూరిఫికేషన్ అయ్యి
మీ పని అది. మీరు ఎవరెవరు రాస్తారో గవర్నమెంట్ కలెక్టర్కి గవర్నమెంట్ రాసిన కాపీలు మరి రఘుకి ఇచ్చారు. ఏడి గారు మీరు చెప్పండి, ఫిషర్ డిపార్ట్మెంట్ మీరు.
మేము చేపలు వేసాం సార్ ఇక్కడ. ఈ గుర్రపు డెక్క వల్ల పొల్యూషన్ వాటర్ వల్ల చనిపోయింది. ఎంతైతే చనిపోయిందో అది ఎస్టిమేషన్ వేసి కలెక్టర్ గారికి కమిషనర్ గారికి పెడతాం.
పెడతాము, పెడతాము. కానీ మరి ఇప్పుడు
అదే సార్, లాస్ ఎస్టిమేషన్.
మరి వీళ్ళ మళ్ళీ నువ్వు చేపలు ఇస్తావు కదా, మరి ఇయ్యే నీళ్ళు కదా, మళ్ళీ చచ్చిపోతాయి కదా ఇప్పుడు ఇక.
అవును. అవును సార్.
మరి ఏం రాస్తావు, ఏం అడుగుతున్నావు, ఏం అడుగుతున్నావు?
ఇప్పుడు అదే, ఇప్పుడు ఈ మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి రాసి, ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో దీని పొల్యూషన్ ఎంత స్థాయి ఉంది, దాన్ని నిర్ధారణ చేయండి, చేప పిల్లలు పెంచుకోవడానికి ఇది అనుకూలంగా అవుతుందా లేదా అని డిసైడ్ చేసుకొని అప్పుడే మేము వదులుతాం.
ఇది మీ లైన్. ఓకే, చేపలు చచ్చిపోయినాయి, నష్టపరిహారం ఇంత, ఇప్పుడు ఇట్లా చచ్చిపోతున్నాయి.
నేను చచ్చిపోతాను.
ఇది ఒకటి. మీ ఇరిగేషన్ డి గారు మీరు చెప్పండి.
సార్, ఇప్పుడున్న సివేజ్ మొత్తం డైవర్ట్ చేయడం రెండు first one. Second one water, polluted water అంటే మనకి పొల్యూషన్ బోర్డు నుంచి వస్తుంది కాబట్టి దాన్ని బట్టి మొత్తం ఈ పొల్యూటెడ్ వాటర్ని రిపీట్ చేసేసి డీసిల్టింగ్ ప్రపోజ్ చేయాలి. అది ఎస్టిమేట్ మేము ఇరిగేషన్ నుంచి అంటే ఇరిగేషన్ నుంచి చేస్తాం, లేదంటే హెచ్ఎండి అదే సార్.
మీ పని మీరు చేయండి ఇక, మీరు అడగండి.
ఓకే సార్.
ఇక్కడ ఇంకా వేరే డిపార్ట్మెంట్ ఎవరున్నారు ఇంకా? ఇప్పుడు హెచ్ఎండి డిపార్ట్మెంట్కు మేము అడిగినాము, అది వదిలేయండి ఇక. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఇక్కడ దానికి సంబంధించిన అధికారులు మీరు అందరూ ఉన్న డిపార్ట్మెంట్లలో మీ రిపోర్టు మీ కన్సర్న్ డిపార్ట్మెంట్లకు ఇమీడియట్ ఇచ్చుకుంటూ కాపీ మా ఆఫీస్కి ఇచ్చేసాడు, రఘుకి ఇచ్చేసాడు.
సరే, నేను ఎస్టిమేట్ ఒకటి సరే.
ఇది లైన్ క్లియర్ కదా? మీరు ఎన్ని రోజులలో ఇస్తారు నాకు ఇదంతా క్లియర్?
ఈరోజు ఈవినింగ్ కల్లా.
ఈరోజు ఏ వారం? ఈరోజు ఓకే, మీకు ఈరోజు వదిలేస్తా, ఎందుకంటే రివ్యూ సరిపోయింది. మీకు మళ్ళీ మినిస్టర్ గారి రివ్యూ ఉంది, నో ప్రాబ్లం. నెక్స్ట్ మండే వరకు మీరు అందరూ మండే వరకు సబ్మిషన్ అయిపోవాలి. మీరు పంపించిన ఎక్నాలజ్మెంట్ కాపీస్, మీరు ఏం సబ్మిషన్ చేసారు ఎక్నాలజ్మెంట్ కాపీస్ అన్ని, ఎక్నాలజ్మెంట్ అంటే మీరు ముద్రతోటి కావాలి నాకు అవి. మీరు పంపించినట్టు ఎక్నాలజ్మెంట్ సంబంధించిన copies irrigation, ఈ fisheries AD and municipal commissioner DE, pollution board AD and AE. నువ్వు ఇంకెవరున్నారు ఇంట్లో? అంతే కదా? మన రఘు మంగళవారం రోజు నా దగ్గర తీసుకొని నా దగ్గర వచ్చి ఈ కాపీలను తీసుకొచ్చి నాకు సబ్మిట్ చేయాలి.
జాయింట్గా ఇస్తాం సార్.
జేఎన్టీకి ఇస్తే బాగుంటుంది సార్.
అది మీ ఇష్టం. అది మీరు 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 ఇండివిజువల్గా ఇవ్వండి, జాయింట్ ఇన్వాల్వ్మెంటే కండి. విన్నారా? ఇప్పుడు ఈ చేప మీరేమో చేపలు వదలాల్సిందే కాబట్టి మీరు ఇవ్వండి, అది ఓకే. కానీ ఈ చెరువు మీద జాయింట్ ఆపరేషనే చేయండి అంటున్నా. జాయింట్ మీటింగ్, జాయింట్ ఆపరేషన్ చేయండి. ఓకే, మన ఆలోచన ఒకటే. ఈరోజు మన ఈ రివ్యూ వచ్చే మంగళవారం ఒక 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 కొలిక్కి రావాలి, ఏది ప్రాసెస్లో. ఓకే, దాంట్లో మీరు నాకు ఎక్నాలజ్మెంట్ మీ కన్సల్ట్ డిపార్ట్మెంట్ల కలెక్టర్ గారికి ఇచ్చిన ఎక్నాలజ్మెంట్ కాపీ, మీ కన్సల్ట్ డిపార్ట్మెంట్ హయ్యర్ ఆఫీసర్కి ఇచ్చిన ఎక్నాలజ్మెంట్ కాపీలు ప్రతి డిపార్ట్మెంట్ నుంచి నాకు కావాలి. రఘుకు మంగళవారం ఇచ్చేసేయాలి, దాటొద్దు. ఇక మీరు 2 రోజులు అన్నారు, నేను మీకు టైం సఫిషియంట్ టైం పెట్టిన. మంగళవారం రోజు ఆయన దగ్గర ఉండాలి. రఘు, నేను నీకు అడగకపోయినా నీ డ్యూటీ. మీరు ఇక సంతు, నగేష్, మీరు ఓకే. ఇంతే. మీరు రఘు ఫోన్ చేయకండి ఇక మీరు, ఇక మేము చూసుకుంటాం ఇదంతా. ఇక ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే చెప్పు నాకు.
అదే నేను డిస్టర్బ్ చేయను, ఏం డిస్టర్బ్ ఏం నా డౌట్స్ ఏమంటే ఇంతకుముందు చిట్కుల్లో కూడా జరిగింది కదా, చిట్కులు
చిట్టుకులో జరిగింది.
చెప్పు చెప్పు.
జరిగింది కదా సార్.